విచక్షణతో ఏది దైవికము, ఏది దైవ లక్షణము అని గుర్తించగలిగేటటువంటి జ్ఞానం మనకి తరతరాలకి పూర్వమే మన పెద్దవాళ్ళు మనకి ఇచ్చారు. మీరు చీరలు కొంటూ ఉంటారు, రేటు తక్కువ చీరలు కొంటే తొందరగా వెలిసిపోతాయి కదా. అలాగే ఈ విలువ తక్కువ మతాల్లోకి వెళ్తే మీరు కళావిహీనం అయిపోతారు.
అందుకే karunakar sugguna ఎప్పటికైనా తగ్గునా.
రాజా
అంతే, ఎప్పటికైనా రాజా.
రాజా రాజాకి రాజా. మా karunakar sugguna ఊరికినే దొరికేవాడు కాదు. ఇవాళ ఈయన దెబ్బకి చాలా మంది పారిపోతారు రెండు రాష్ట్రాల్లో. తెలియని వాళ్ళందరూ తెలుసుకోండి ఎవరు karunakar sugguna, ఈ సమాజానికి ఆయన అవసరం ఎంత ఉంది. మా లలిత్ hindu జనశక్తి గట్టిగా అమ్మా గట్టిగా జీవితాన్ని ధర్మం కోసం త్యాగం చేసి పనిచేస్తున్నటువంటి వాళ్ళు. మా అమోఘ్ రిఫ్లెక్షన్ అమోఘ్ దేశపతి ఒక్కసారి అమ్మ గట్టిగా. వీళ్ళ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క న్యూక్లియర్ బాంబు లాంటి వాళ్ళమ్మ. ఎక్కడ పడితే అక్కడ డిజాస్టరే, ఇంకా ఏమీ లేదు. అవతల వాళ్ళు మాట్లాడటానికి అవకాశం ఉండదు. ఒకప్పుడు భర్తతోటి క్రిస్టియన్, ఈయన క్రిస్టియన్, లోపలికి వెళ్ళి పుస్తకం అంతా చదివాక లోపల ఏమీ లేదండి, నేను అడిగేటటువంటి ప్రశ్నలకు ఎవరైనా సమాధానం చెప్పగలరా అని బయటకు వచ్చి పుస్తకాలు అచ్చు వేస్తే ఇప్పటికీ వీళ్ళకి సమాధానం చెప్పేటటువంటి నాదుడు దొరకలేదు. ఎవరైనా దొరికితే బాగుండు, చూస్తున్నాను నేను కూడా. సమాధానం చెప్పగలిగే వాళ్ళు లేరు. మన నాయకంపల్లి ఈ క్షేత్రం నుంచి కూడా ఇక్కడి నుంచి శంఖారావం ఊదబోతూ ఉన్నారు. వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా మీరు చక్కగా శృంగేరి వెళ్ళండి, జగద్గురువుల ఆశీస్సులతో ఉంటారు. జిఎస్ స్వామి వారి దగ్గరికి వెళ్ళండి, వారి పరిపూర్ణమైనటువంటి ఆశీస్సుల్ని పొంది ఉంటారు. అలాగే ఇప్పుడు మన నాయకంపల్లి నుంచి కూడా అయ్యా ఏ విషయం ఎవరు ఎక్కడ ఏ విధమైన అనుమానం కావాలన్నా ఇతరమైనటువంటి దాంట్లో గొప్పది ఏదైనా ఉంది అనే అనుమానం కొంచెమైనా లోపల ఉంటే దానికి వెంటనే సమాధానం ఇవ్వగలిగినటువంటి సమర్థులు. గట్టిగా ఒకసారి కరతాళ ధ్వనులతో.
తలా ఒక 5 నిమిషాలు ముగ్గురిని ఈ సభని ఉద్దేశించి చెప్పవలసిందిగా కోరుతూ మా బాలా శ్రీనివాస్ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తూ ఉన్నా. మనందరి కరతాళ ధ్వనుల మధ్య.
జై శ్రీరామ్. వేదిక మీద ఉన్నటువంటి పండితోత్తములకు, పెద్దలకు, మిత్రులకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. ఎక్కువ సమయం లేదు, ఒక రెండు విషయాలు చెప్తాను. ఎక్కువగా మాతృమూర్తులు ఉన్నారు కాబట్టి మీకోసం ఒక రెండు విషయాలు మాట్లాడదాం అనుకుంటున్నానమ్మా. ఈరోజు ఇక్కడ వైభవోపేతంగా జరిగినటువంటి సీతారాముల వారి కళ్యాణం చూసాం. మరి విష్ణుమూర్తి యొక్క దశావతారాల్లో ఏ అవతారానికి లేనటువంటి ప్రాశస్త్యం, విశిష్టత ఒక రాముడికే ఎందుకుంది? అసలు రాముడు ఎక్కడా కూడా నేను దేవుణ్ణి అని చెప్పుకోలేదు, నాకు గుడి కట్టమని చెప్పలేదు, నన్ను పూజించమని చెప్పలేదు. ఆయన ఎలాంటి మహిమలు మిరాకిల్స్ కూడా చేయలేదు. ఒకవేళ మహిమలు మిరాకిల్సే ప్రామాణికంగా తీసుకుంటే కృష్ణుడిని మించిన మాయలోడు లేడు, ఆయన చేయని అద్భుతాలు లేవు. మరి అంతటి మహిమాన్వితుడైనటువంటి కృష్ణుడి కన్నా కూడా రాముడి మీద ఎందుకు అంత ప్రేమ అంటే, ఒక మంచి మనిషి అంటే ఎంత ఉన్నత ప్రమాణాలతో జీవించాలి అనే దానికి మొత్తం మానవ జాతి అంతటికీ కూడా ఆదర్శవంతుడు, ఆదర్శ పురుషుడు ఒక శ్రీరాముడు. అలాగే కుటుంబ బంధాలు కానీ, కుటుంబ విలువలు కానీ ఇవన్నీ కూడా మనకు రామాయణంలోనే దొరుకుతాయి. మానవ జీవితానికి అన్వయం చేసుకోగలిగింది ఒక రామాయణాన్ని, సీతారాముల వారి యొక్క జీవితాలని. కనుక రాముడు అడగకపోయినా ఇంతమంది గుండెల్లో గుడి కట్టారు. ఏకంగా అయోధ్యలో రామాలయం సాధించడానికి కొన్ని వేల మంది ప్రాణాలే వదిలేశారు. అలాంటి రాముడికి దాసత్వం చేసినందుకు, రాముడికి నమ్మిన బొంటుగా ఉన్నందుకు హనుమంతుడిని కూడా దేవుణ్ణి చేసుకున్నాం మనం. హనుమంతుడు ఈరోజు చాలామందికి ఆరాధ్యుడు. కనుక విచక్షణతో ఏది దైవికము, ఏది దైవ లక్షణము అని గుర్తించగలిగేటటువంటి జ్ఞానం మనకి తరతరాలకి పూర్వమే మన పెద్దవాళ్ళు మనకి ఇచ్చారు. అయితే దీన్ని కొంతమంది భ్రష్టు పట్టిస్తూ ఉన్నారు. అన్య మతాల్లోకి కొన్ని కొన్ని ఎర్రలు వేసి కొన్ని ప్యాకేజీలు ప్రకటించి అన్య మతాల్లోకి తీసుకుపోతూ ఉంటారు. దీనికి ఒక్కటే గుర్తు, మనకి సహజంగా ప్రకృతిలో సహజ సిద్ధంగా లభించేటటువంటి వస్తువులు ఏవైతే ఉంటాయో, ఆహార పదార్థాలు ఉంటాయో అవి ఆరోగ్యానికి చాలా మంచివి. ఉదాహరణకి మీరు చెట్ల నుంచి పళ్ళు లభిస్తాయి, డైరెక్ట్గా మనం పండు తింటే ఆరోగ్యానికి మంచిది. అది జ్యూస్ తీస్తే దానికి ఆ నాణ్యత ఇంకొంచెం తగ్గుతుంది. అదే ఆ తీపి కోసం ఆర్టిఫిషియల్గా ఒక స్వీట్స్ తయారు చేసామనుకోండి, అది ఇంకా ఆరోగ్యానికి చేటు చేస్తుంది. అలాగే ఇంకా విపరీత పోకడలతో ఫాస్ట్ ఫుడ్ సెంటర్స్ అని వచ్చినాయి. అంటే చాలా ఫాస్ట్గా ప్రిపేర్ చేసేస్తారు, చాలా ఫాస్ట్గా ఆరోగ్యాన్ని పాడు చేసేస్తాయి, ఫాస్ట్గానే జీవితం అంతమైపోతుంది. కాబట్టి సహజ సిద్ధంగా వచ్చినటువంటివి ప్రకృతిలో లభించేవే ఆరోగ్యానికి మంచిది. అలాగే మన హిందుత్వం అనేది సహజ సిద్ధంగా వచ్చింది ప్రకృతిలో, దీన్ని ఎవరూ కూడా తయారు చేయలేదు. రాముడికి పూర్వం కూడా hindu ధర్మం ఉంది, అనాది అని చెప్తాం. మరి కొన్ని మతాలు ఉంటాయి, ఒక ఆయన వచ్చినప్పుడు ఒక మతం స్టార్ట్ అయింది, ఇంకొక ఆయన వచ్చినప్పుడు ఇంకొక మతం స్టార్ట్ అయింది. వాళ్ళకి పూర్వం ఆ మతాలు లేవు. మరి ఈ మతాల్లోకి ఆకర్షించే అంశాలు ఉన్నాయి అని చెప్పి కొంతమంది ఎరేస్తూ ఉంటారు, కొన్ని ప్యాకేజీలు ఇస్తూ ఉంటారు. ఎలా అయితే మాకు ఓటేస్తే మీకు అన్నీ ఫ్రీ అన్నీ ఫ్రీ అన్నట్లుగా మీకు స్వర్గం ఫ్రీ అంటూ ఉంటారు. అయితే మీకు అర్థమయ్యే భాషలో చెప్పాలి అంటే, మీరు చీరలు కొంటూ ఉంటారు, రేటు తక్కువ చీరలు కొంటే తొందరగా వెలిసిపోతాయి కదా. అలాగే ఈ విలువ తక్కువ మతాల్లోకి వెళ్తే మీరు కళావిహీనం అయిపోతారు. ఆ మతాల్లోకి పోయిన తర్వాత మీ ఇంట్లో ఇంటి ముందు ముగ్గు ఉండదు, నుదుటి మీద బొట్టు ఉండదు. కాబట్టి రేటు తక్కువ చీరలు ఎలా వెలిసిపోతాయో విలువ తక్కువ మతాల్లోకి వెళ్తే ఆ విధంగా కళావిహీనం అయిపోతారు. మన కుటుంబాలు కానీ మన జీవితాలు కానీ కళకళలాడాలన్నా పచ్చగా ఉండాలన్నా ఇలాంటి ఆశ్రమాలు, గురువుల యొక్క ఆశీస్సులు మనకు పుష్కలంగా ఉండాలి. సాక్షాత్తుగా శృంగేరి జగద్గురువుల యొక్క అనుగ్రహంతో ఇక్కడ నిర్మాణం అవుతున్నటువంటి తత్వాశ్రమం ఇక్కడ నుండి ధార్మిక కిరణాలు ఈ చుట్టుపక్కల గ్రామాలన్నిటికీ కూడా ప్రసరించి మనందరి జీవితాలు సంపూర్ణంగా సుభిక్షంగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.